హలో, నేను మీ అంజన్ రెడ్డి. ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా అంతా చర్చ జరుగుతుంది RDT గురించి. RDTకి కేంద్ర ప్రభుత్వం, RDT సంస్థ నిధులు రాకోకుండా అకౌంట్లు ఫ్రీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం అనే దాని మీదే చాలా మంది పోరాటాలు చేస్తున్నారు. ఏంటి అసలు, ఎందుకు దీంట్లో మరీ ముఖ్యంగా మాజీ ఎంపీ తలారి రంగయ్య గారు మొన్ననే దాదాపు 100 కిలోమీటర్ల పాటు బైక్ ర్యాలీ చేశాడు. కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం ఆయన save rdt అనే నినాదంతో చేశారు. ఏంటి, ఎందుకు RDT నిధులు ఆగాయి? RDT సంస్థకి త్వరలో మూతపడనుందా? కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? దీని మీద మనం చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు తలారి రంగయ్య గారు, మాజీ ఎంపీ గారు. సార్ నమస్తే సార్. సార్, ఏంటి సార్ RDT సంస్థ యొక్క ప్రాబ్లం ఏంది? ఎందుకు నిధులు ఆగిపోయినాయి?
యాక్చువల్ అయితే RDT సంస్థకు సంబంధించి నిధులు ఆగిపోవడము, FCRA renewal కాకపోవడం గురించి నేను నా వైపు నుంచి ఎలా ఆలోచన చేస్తున్నానంటే, ప్రజల వైపు నుంచి, ఆ ప్రాంతం వైపు నుంచి ఆలోచన చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం వైపు నుంచో ఇంకో దాని వైపు నుంచో ఆలోచన చేయాల్సిన పరిస్థితిలో నేను లేను. అంటే నేను ఎంపీగా ఏం లేను ప్రజెంట్.
అవును,
అది లేకపోతే ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది అనేది మాత్రం నాకు అవగాహన ఉంది. పేదలు ఏమైపోతారు, ప్రాంతం ఏమైపోతుంది, అసలు కేంద్ర ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది ఉంది రెన్యువల్ చేయడానికి అనేది అందుపట్టట్లేదు.
ఇప్పటికీ ఒక చిన్న డౌట్, మీరే చెప్తున్నారు ఆ ప్రాంతం ఏమైపోతుంది అనే క్వశ్చన్ మీరు రైజ్ చేస్తున్నారు. స్వతంత్రం వచ్చి దాదాపు 75 సంవత్సరాలు అవుతుంది. ఇంకా మనం ఎన్జిఓల మీద ఆధారపడుతున్నాము. ఒక ఎన్జిఓ మూతపడితే మన ప్రాంతం మొత్తం ఇబ్బంది పడుతుంది అనే స్థాయిలో ఉందంటే మన ప్రభుత్వాలు కానీ లేకపోతే ఇంతవరకు ఇన్ని రోజులు ఏం చేయలేదనే అనిపిస్తుంది నాకు.
అంజన్, చాలా బాగా అడిగావు. మరి దానికి ఎవరు బాధ్యులు? పాలకులే కదా బాధ్యులు. ఇప్పుడు నీకే ముగ్గురు కొడుకులు ఉన్నారనుకో, ఒక కొడుకేమో మొత్తం దోచిపెట్టేసినావు, మిగతా ప్రాంతానికి ఏమి ఇవ్వలేదనుకో, దాని పరిస్థితి ఏమి? ఈ సమాజంలో పరిస్థితి ఏమి? ఇప్పుడు ఒక వ్యక్తి ఏం జరుగుతుంది, ఉదాహరణకి అదానిని తీసుకుంటే ప్రపంచంలోనే పెద్ద ఎత్తున కుబేరుడు అయిపోయినాడు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? అది ఎవరిది తప్పు? పేదలది తప్పు కాదు, ప్రాంతానికి తప్పు కాదు కదా. ఎప్పుడైనా కూడా లొసుగులు ఉన్నప్పుడు ఒకవైపు అక్కడ సంపద, నేను ఎప్పుడు అదే మాట వాడుతుంటాను, అక్కడ సంపదలు మేటపడుతున్నాయి, ఇక్కడ తినడానికి తిండి లేదు. ఈ 14-15 సంవత్సరాల్లోనే ఇక్కడ ఎంత నియో రిచ్, కొత్తగా ధనవంతులు ఎంతమంది అయినారు ఈ ప్రాంతంలో, మరి వాళ్ళ పరిస్థితి ఏమి? ఇప్పుడు ఇవాళకి కూడా హాస్పిటల్లో బిల్లులు కట్టలేకుండా ఇబ్బందులు పడుతున్న సందర్భం ఉంది, చదువులకు ఇబ్బంది ఉంది, ఉద్యోగాలకు ఇబ్బంది ఉంది. నిజమే, మరి దానికి బాధ్యత ఏంటంటే వాస్తవం కదా అది. అది వాస్తవమైనప్పుడు ఇప్పుడు ఏమంటాము, సరే 75 సంవత్సరాలు అయిపోతుంది స్వాతంత్రం వచ్చేసి, మనం ఎందుకు విదేశీ నిధులు అడుక్కోవాలా, స్వతంత్రం ప్రతి ఒక్కడికి ఉంటుంది, ఆత్మాభిమానంతోనే బతకాలనే ఉంటుంది. కానీ విషయం ఏంటంటే మరి అది జరగలేదే.
ఎవరిది లోపం అనే దానికంటే కూడా ఇవాళకి అది జరగలేదు. జరిపే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు జరుపుతూ ఉన్నారు, మనం చూస్తున్నాం. ప్రభుత్వం కూడా చాలా పనులు చేసింది, అన్ని ప్రభుత్వాలు చేసి అన్ని పార్టీలు కూడా చేసి ఉంటాయి, కానీ సరిపడలేదు కదా, ఈ ప్రాంతం బాగుపడడానికి సరిపడలేదు. ఆయన కూడా ఏమన్నాడంటే, ఆ పుస్తకంలోని మాటలే చెప్తున్నాను నేను, 158వ పేజీలో ఉంటుంది, యాక్షన్కి సంబంధించిన ఒక బుక్ రాసి ఉన్నాడు ఆయన, అక్కడక్కడ కొటేషన్స్ అనమాట.
ఓకే.
ఒక 100 సంవత్సరాల్లో స్పెయిన్కే భారతదేశం సాయం చేయాలని కోరుకున్నాడు ఆయన. ఆ స్థితిలో రావచ్చు, ఇవాళ మీరు హెల్ప్ చేయండి, ఎవరు తెలుసు, who will know, in 100 years India may help to the Spain అన్నాడు.
ఫెర్రర్ Ferrer గారు స్పెయిన్. ఓకే.
ఆయన కూడా ఏదో భిక్షగాలగానో మార్చాలనో అట్లా చేయలేదు. ఎప్పుడు డిపెండెంట్ అవ్వాలన్నా ఎవరికి ఉంటుంది, ఎవరికైనా కూడా. ఇంట్లో కూడా సొంత తమ్ముళ్ళ మీద ఆధారపడాలని కూడా ఎవరికి అనిపించదు కదా.
ఖచ్చితంగా RDT సంస్థ అనేది చాలా గొప్ప సంస్థ నా దృష్టిలో కూడా. గత 50 ఏళ్లలో అనంతపురం జిల్లాకి మరి ముఖ్యంగా స్టేట్ వైడ్ వాళ్ళ కార్యక్రమాలు ఎలా ఉన్నా కూడా అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్క పేదవాళ్ళ ఇండ్లలోనూ RDT ఖచ్చితంగా సహాయపడింది. ఇల్లు కట్టించింది, బళ్ళు కట్టించింది, వాళ్ళకి అవసరమైన అన్ని విషయాల్లోనూ తోడ్పాటు అందిస్తుంది, వాళ్ళ ఎదుగుదలకు. సార్, ఈ RDT సంస్థ ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, లేకపోతే మీ పార్టీ తరఫున కూడా 14 నియోజకవర్గాలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు. వై రంగయ్య గారు? రంగయ్య గారే ఎందుకు మీద ఎత్తుకున్నారు? రంగయ్య గారే RDT కోసం పోరాడుతున్నారు. దీనికి పార్టీ సపోర్ట్ చేస్తుందా, లేకపోతే మీరు ఓన్గా ఇండిపెండెంట్ గానే పోరాటం చేస్తున్నారు?
అంటే ఇది విషయం ఏమిటంటే, ఎందుకు రంగయ్య అనేది ఏముంటుంది, చేస్తూ ఉండొచ్చు వాళ్ళ పరిధిలో వాళ్ళది. నేను ఒక్కనే చేస్తున్నానని నేను ఎందుకు అనుకోవాలా? చాలా మంది చేస్తుండొచ్చు. మళ్ళీ నేను ఒక పిలుపే కదా ఇచ్చాను, ఎన్ని వేల మంది రోడ్లు ఎక్కారు, బైకులు నడిపారు, 100 కిలోమీటర్లు చిన్నదేం కాదు కదా. నాకు తెలిసి ఎవరి పరిధుల్లో వాళ్ళు చేస్తుంటారు, ఇంకొంత అవగాహన రావాల్సి ఉంటుంది. అదేదో నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నేను అడగాల్సిన పరిస్థితుల్లో నేను ఉన్నానని నా బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే పార్టీ సహకారం లేకపోతే నేను ఇంత పెద్ద పనులు కూడా చేయలేను. డెఫినెట్గా మా పార్టీ సహకరిస్తుంది, నేను ఆ ప్రాంతంలో ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఆ కరెక్ట్ టైంలో ఉన్నాను, ఒక చారిత్రాత్మక టైంలో ఉన్నాను, ఒక హిస్టారికల్ టైంలో ఉన్నాను. వాళ్ళు 1975లో ఆ ప్రాంతంలోనే స్టార్ట్ చేశారు ఏరియా ఆపరేషన్ చేసినప్పుడు. 1969 నుంచి ఈ జిల్లాలో వాళ్ళు ఉన్నప్పటికీ 6-7 సంవత్సరాలు వాళ్ళు వేరే పనులు చేశారు. ఎందుకంటే నేను కొంత చదివి ఉన్నాను, వాళ్ళు లిటరేచర్ చదివి ఉన్నాను కాబట్టి బావులు తవ్వడము, న్యూట్రిషన్ సెంటర్లు పెట్టడము, బేర్ ఫుడ్ ప్రొఫెషనల్స్ ని దీంట్లో చేయడం ఇలాంటివి చేశారు. కానీ వాళ్ళ పథకాల మార్పు, అంతర్జాతీయ సంస్థలు డోనర్స్ మార్చిన తర్వాత వాళ్ళు ఒక ఏరియాలో చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది, ఒక ఏరియానే డెవలప్ చేయాల్సిన పరిస్థితి. అట్లా ఒక ఏరియానే డెవలప్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు 1975లో గొంచితాండా అనే ఒక హ్యామ్లెట్ లో, ఒక గిరిజన హ్యామ్లెట్, అది చిన్న కుగ్రామం, అక్కడ నుంచి అక్కడ స్టార్ట్ చేశారు.
ఓకే. తాండా.
అక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ RDT నుంచి ఒక ఆయన కీసే అనేట ఆయన వెళ్ళాడు.
ఓకే.
ఆయన డచ్ దేశస్తుడు. వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే మనకు అసలు ఊహ కూడా అందదు. ఆయన RDT నుంచి ఒక సైకిల్ తీసుకోమన్నా తీసుకోలేదు, ఖర్చు అని. నడిచి తిరిగాడు. నడిచి పాదయాత్ర ద్వారానే వెళ్ళేవాడు. వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చేవాడు ఆర్డిటికి. వారం రోజులు అక్కడే ఉండేవాడు. నేను ఆయన చదివాను, ఒక 2-3 పేజీలు ఉంది ఆయనకు సంబంధించిన విషయం. అది ఏమైంది, తిరుగుతూ ఉంటే నడవడం కష్టమైపోయిన తర్వాత ఆయన అన్ని చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా చూసి గాడిద కొనుక్కున్నాడు.
ఓకే.
గాడిద మీద తిరిగాడు. మళ్ళా గాడిద కష్టమైపోయేసరికి దానికంటే కొంచెం పైన గుర్రం దొరికింది ఆయనకి. గుర్రం మీద దొరికి అది కూడా ఆ ప్రయత్నం అయిపోయిన తర్వాత అప్పుడు బైసికల్ కొన్నాడు, సైకిల్ ఇప్పించారు. అది కూడా విపరీతంగా పంచర్లు అవుతుంటే మోటార్ సైకిల్కు మారాడు. దాని తర్వాత ఆయన అక్కడ సక్సెస్ కాలేకపోయాడు. ఆ పర్టికులర్ టైంలో తను వెళ్ళిపోయాడు. మళ్ళీ RDT అయితే మొదట స్టార్ట్ చేసింది గొంచితండలోనే. మొదట ఆయన ఫెర్రర్ గారు ఆయన్నే పంపించి ఉంటున్నారు. ఆయన చాలా కమిటెడ్. అట్లా చాలా సందర్భాలు ఉన్నాయి. ఒక్క రోజులో రాలేదు RDT. నాకు తెలిసి వాళ్ళు చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. ఒక 1973-74 సంవత్సరంలో అనుకుంటా, వాళ్ళు ఈ నుంచి ఫెర్రర్ గారిని దేశం వదిలిపెట్టుకోమని మహారాష్ట్రలో మన్మడ్లో స్టార్ట్ అయింది.
మహారాష్ట్రలో స్టార్ట్ చేసినాం. అవును, తిరగచ్చారు.
పోయే మళ్ళీ తిరిగి వచ్చాడు. ఇక్కడ కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు హరాస్మెంట్ తట్టుకోవడానికి ఆయన దాదాపు 21 సార్లు ఒక సంవత్సరంలో 21 సార్లు హైకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఇవన్నీ ప్రజలకి ఈ రోజు ఉన్న తరానికి తెలిసి ఉండకపోవచ్చు.
అవును.
అందువల్ల నేనేమనుకుంటున్నానంటే ఒక రంగయ్యగా, ఒక పీడీగా, డెవలప్మెంట్ ప్రొఫెషనల్గా, ఒక ఎంపీగా, ఎక్స్ ఎంపీగా, ఫార్మర్ ఎంపీగా నేను అంత పెద్ద సంస్థలు నేను ఏర్పాటు చేయలేను. ఏర్పాటు చేసే సంస్థలో నేను భాగం కూడా కాలేను.
ఓకే.
కానీ కాపాడుకునే దాంట్లో, ప్రజలకు అర్థమై చెప్పే దాంట్లో, ఆ ప్రాంతం కోసం పనిచేసే దాంట్లో నేను ఖచ్చితంగా చేయగలనని నేను గట్టిగా నమ్ముతున్నాను. మా పార్టీ పెద్దల ఆశీస్సులు ఉన్నాయి, మా నాయకులు ఉన్నారు. అక్కడ ఇప్పుడు యువ నాయకులు చాలా మంది తయారైనారు. పరిస్థితి అర్థమవుతుంది. RDT నుంచి లబ్ధి పొందిన వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అందుకని ఈసారి ఏదో కొన్ని గంటలు చేసి వదిలిపెట్టాలని నేను అనుకోవట్లేదు. మొన్న కొన్ని గంటలు చేసి ఉదయం 8, 8:30కి స్టార్ట్ చేసి సాయంత్రానికి 6 గంటలకి ఎప్పుడో ముగించాం. ఈసారి కొన్ని రోజుల తరబడి చేయాలనుకుంటున్నాను. కొన్ని రోజుల తరబడి పాదయాత్ర చేసి గిరిజన గ్రామాలు, ఎస్సీ కాలనీలు, గ్రామాలలో తిరుగుదాం అనుకుంటున్నాను.
ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది మీ పాదయాత్ర? పాదయాత్ర ముఖ్య ఉద్దేశం అయితే RDTని కాపాడుకోవడమే.
ముఖ్య ఒకే ఒకే జెండా వైసీపీ ఉండొచ్చేమో కానీ ఎజెండా మాత్రం ఆర్డిటిదే.
RDT, save RDT.
RDT Save ఆర్డిటీనే, వేరే నినాదం ఏం లేదు. save rdt ఒక్క పని మీదనే ఉంటుంది. నేను జూన్ 4వ తారీఖున సాయంత్రం 4 గంటలకు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా నేను రూట్ మ్యాప్ తయారు చేసుకోలేదు. ఇంకా సోమ మంగళవారాల్లో ఏ ఊర్లో ఆగుతాం, నైట్ ఎక్కడ ఉంటాము, ఉదయం మళ్ళీ ఎట్లా చేస్తాం, మధ్యాహ్నం ఎక్కడ భోజనం చేస్తాం, ఇవన్నీ కూడా 2 రోజుల్లో తిరిగి చేస్తాను. రేపు ఆదివారం వేరే ఫంక్షన్ ఉంది, అది అయిపోతూనే ఎల్లుండి చెప్పాను నేను ఆల్రెడీ. సోమ మంగళవారాల్లో చేస్తాము. RDT బతికించుకోవడానికి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒక సంస్థ పోయిన తర్వాత దాని విలువ అట్లాంటిది మనం చేయలేము, మన తవ్వదు. ఏం లోపాలు ఉన్నాయి అనేది, ఏమున్నాయి ఆర్డిటిలో ఎవరు చెప్పరు ఏమున్నాయి అనేది. ఒక రెన్యువల్ లాంటిదనే నేను ఫీల్ అవుతున్నా. ఒక లైసెన్స్, ఒక ఫ్యాక్టరీ లైసెన్స్కి సంబంధించిన రెన్యువల్, ఒక డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన రెన్యువల్ అంతే ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కొన్ని వేల కుటుంబాలు, మహిళలు, రైతులు, విద్యార్థులు ఎంతమంది దాని మీద ఆధారపడ్డారు. ఒక మహావృక్షం దాని కింద ఎంతమంది ఉన్నారు. దాన్ని కొట్టేయడం వల్ల ఏమొస్తుంది?
గతం నేను కొన్ని రికార్డ్స్ చూశాను ఆర్డిటికి సంబంధించి. దాదాపు ఈ 50 సంవత్సరాల్లో ఒక దాదాపు 50,000 పైన ఇల్లు నిర్మించి ఇచ్చారు. ఓకే, చాలా మందికి సహాయం చేశారు. నాకు బాగా ఇంప్రెస్ అయ్యేది ఏంటంటే ఈ స్కూల్స్ ఎవరైతే మెంటల్లీ అన్ఫిట్ ఉన్న పిల్లలు స్కూల్స్ ఉన్నాయి.
అవును, కరెక్ట్.
నాకు తెలుసు బుక్రాసముద్రంలో ఒక స్కూల్ ఉంది. పేరెంట్స్ కూడా వాళ్ళు చాలా భారంగా ఫీల్ అయ్యేవాళ్ళు. అట్లాంటి ఆర్గనైజేషన్ కూడా వీళ్ళు నడుపుతున్నారు. చాలా రకరకాలు దీంట్లో లేరు, ఈ ఆర్గనైజేషన్ అనే దాంట్లో ఉంది.
కరెక్ట్.
సో ఈ ప్రజల నుంచి మీరు గతంలో
అసలు మీరు చెప్తుంటే నాకు గుర్తొచ్చింది, నాకు ఆడిటర్తో ఉన్న సంబంధం కూడా ఏంటంటే నా గొప్ప వ్యక్తి ఆ బక్కపల్చటి జీవిని చూస్తూ ఉండేవాడిని. మా ఆఫీస్ కూడా వచ్చేవారు. నేను ఒక డోనర్ అంటే మా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వెళ్ళేటివి. నేను పీడీగా ఉన్నప్పుడు వాళ్ళకి ముఖ్యంగా మీరు చెప్పారే మెంటల్ రిటైర్డ్ వికలాంగుల కోసం వెళ్ళే కొన్ని స్కూల్స్ మాకు వికలాంగులు ఉండేటివి.
అవును, మానసిక వికలాంగులు.
వాటి కోసం నేను అప్పుడప్పుడు వెళ్ళి చూసేవాడిని. ఎప్పుడు కూడా ఏ రోజు అసంతృప్తితో బయటకు వచ్చింది లేదు. మనం ఇచ్చిన రూపాయి ఇస్తే వాళ్ళు 2 రూపాయలు పనిచేసి చూపెడుతున్న ఫీలింగే ఉండింది, కానీ ఎప్పుడు అట్లేదు. అంతేకాకుండా ఎయిడ్స్కి సంబంధించిన చేసిన పనులు అయితే, తలసీమ యాకు చేసిన పనులు అయితే, అసలు పిల్లలు భారంగా ఉంటారు, మనం ఆ కుటుంబాల్లో మనం వాళ్ళని పెట్టి చూడగలం. అందువల్ల అంత గొప్ప సంస్థ, మనసున్న వాళ్ళు ఎన్నో వందల మంది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వచ్చి దాంట్లో పనిచేసి దాన్ని తయారు చేశారు. అట్లాంటి దాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు మనము అయితే ఎవరు ఇప్పటి వరకు డిస్కరేజ్ చేయలేదు నన్ను ప్రజల నుంచి కానీ ప్రాంతం నుంచి కానీ. కానీ వాళ్ళకు వేదిక ఇవ్వలేదు కదా. జస్ట్ ఒక బైక్ ర్యాలీ తప్ప నేనంటూ ఒక వేదిక ఏర్పాటు చేయలేదు. ఇప్పుడు చేశాను. ఇప్పుడు అందుకనే అన్ని సంఘాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు మీ జెండా ఎత్తుకొని రండి, కానీ RDT జెండా కూడా ఎత్తుకొని రండి అనే చెప్తున్నా. మొన్న మాకేమైందంటే బైక్ ర్యాలీ మీద మేము 2 జెండాలు పట్టుకొని నిలబడే పరిస్థితి లేదు.
ఓకే,
ఈసారి ఖచ్చితంగా ఆ జెండాలను మోస్తాం, ఈ జెండాలను మోస్తాం. ఎందుకంటే RDT ఉండడం అనేది పేదలకి, ఆ ప్రాంత ప్రజలకి చాలా ముఖ్యమైనది. మా పార్టీ దాన్ని నమ్ముతుంది, ఆర్డిటిని రక్షించుకోవాలని.
మీరు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మీరు పాదయాత్ర చేయబోతున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం అంటేనే ఒక అతిపెద్ద హాస్పిటల్, 300 పడకల హాస్పిటల్ RDT సంస్థ నడుపుతోంది. ఈ హాస్పిటల్లో రోజుకి దాదాపు నాకున్న సమాచారం ప్రకారం ఎక్కడ కళ్యాణదుర్గం కావచ్చు, బత్తలపల్లి హాస్పిటల్లో రెండు కలిపితే అవుట్ పేషెంట్లు పర్ డే 3000 మందికి ట్రీట్మెంట్ చేస్తున్నారు అనేది. సో కళ్యాణదుర్గంలో అంతకంటే గొప్ప హాస్పిటల్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం లేదు.
ఏం లేదు.
మొన్న మీరు బైక్ ర్యాలీ చేసినప్పుడు ఈ ప్రజల నుంచి స్పందన ఎలా వచ్చింది?
ప్రజల నుంచి స్పందన ఏంటంటే మేము ఎక్కువ టైం ఇవ్వలేదు. ప్రజల నుంచి స్పందన అంటే లేకపోతే మనం విజువల్స్ చూస్తున్నాం కదా, డ్రోన్ కెమెరా పెట్టి ఒక టైంలో వన్ పాయింట్ ఆఫ్ టైంలో దాదాపు 3000 పైన బైకులు వచ్చినాయంటే వాళ్ళంతా ప్రజలు కాకుండా ఎవరు?
అవును. ఓకే.
వాళ్ళంతా ప్రజలు కాకుండా ఇప్పుడు కుందుర్పిలో కానీ భోజనం టైంలోకి వచ్చినప్పటికీ ఎన్ని వేల మంది వచ్చినారు. కొన్ని చోట్ల రోడ్లు ఎక్కినారు, ఆరతులు ఇచ్చినారు మహిళలు వచ్చి. స్పందన అయితే చాలా బాగుంది. ఇంకా ఆ స్పందన ఇంకా పెరగాలి. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న RDT వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సంస్థ నుంచి ఆ 20-25 రోజులు నేను ఉన్నప్పుడు వాళ్ళు అక్కడికి రావాలని నేను కోరుకుంటున్నాను. డాక్టర్లు, ఇంజనీర్లు, ఎందుకంటే ఆ సంస్థ అమ్మలాగా పెంచింది, దానికి అవసరమైనప్పుడు మీరు రావాలి. ఆయన అన్నాడు ఏదో ఒక రోజు నా గురించి మాట్లాడతారు అని చెప్పాడు ఫెర్రర్ గారు అదే పేజీలోనే. ఏదో ఒక రోజు మాట్లాడ సమయం ఇదే, మాట్లాడే టైం వచ్చింది, మీరు రుణం తీర్చుకోవాల్సిన టైం వచ్చింది, మీరు వచ్చి గొంతు వినిపించండి, సంఘీభావం తెలపండి. సంఘటితమైతే అన్ని ప్రాంతాల నుంచి చలో కళ్యాణ్ దుర్గ అనే పేరుతో, save rdt అనే పేరుతో మీరు వచ్చినప్పుడు దాని విలువ తెలుస్తుంది. ఎందుకంటే కేంద్రంలో ఉండే వాళ్ళు, ఢిల్లీలో ఉండే వాళ్ళకి ఈ సంస్థ గురించి తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులకి, మంత్రులకి అందరికీ తెలిసి ఉంది. వీళ్ళందరూ కూడా అక్కడ గవర్నమెంట్ లో భాగం, ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ గవర్నమెంట్ లో భాగం. ఒక చిన్న రెన్యువల్ మీరు తీసుకురాలేకపోతున్నారు, దానికి వేరే వేరే ఏం చెప్తున్నారంటే అది పెద్ద వైఫల్యం కిందనే లెక్క. ఇంతకంటే గొప్ప పనులే ఉంటాయి.
ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకపోవడానికి ఏమైనా కుట్ర దాగింది అనుకుంటున్నారు మీరు ఏమన్నా?
నేను కుట్రనా ఏమో తెలియదు, అయితే పని అయితే జరగలేదు, అకౌంట్స్ అయితే ఫ్రీజ్ అయిపోయినాయి. వాళ్ళ అకౌంట్లలో ఉండే డబ్బులు కూడా తీసుకోవడానికి లేదు. కనీసం అకౌంట్లలో ఉండే డబ్బులు తీసుకుంటున్నా కానీ కూడా కొద్ది రోజులు నడుస్తాయి. వాళ్ళే చెప్పాలా, ఈ పార్టీలో భాగం, ప్రభుత్వంలో భాగమైన వాళ్ళు చెప్పాలా, ఏమి ఎందుకు వీళ్ళు ఎందుకు దాని గురించి ప్రయత్నం చేయలేకపోతున్నారు, ఏదో అడపదడప ఇక్కడ అడిగినాం అక్కడ అడిగినాం తప్ప ప్రజలకు ఖచ్చితంగా ఈ టైంలో వస్తుంది, ఇబ్బంది లేదు, మేము ఉన్నామనే మాట అక్కడ నుంచి రావట్లేదు. మిమ్మల్ని ఎంత నమ్మింటారు, ఎన్ని ఓట్లు వేసారు, ఎన్ని సీట్లు ఇప్పించారు మీకు? అది మీరు తిరిగి ఈ ప్రాంతానికి మీ బలం ఏముందో, అధికారం ఏముందో, ఈ ప్రాంతానికి ఈ పేదలకి ఉపయోగపడాలి కదా, వాళ్ళకి నష్టం జరగకూడదు కదా. మీకు అధికారం ఇచ్చుకొని వాళ్ళు నష్టపోకూడదు కదా. మాకు అధికారం ఉన్నప్పుడు ఇది జరగలేదు కదా.
అవును.
ఊరికేదో చెప్తున్నారు అప్పుడే స్టార్ట్ అయింది, అప్పుడు ఏం చేసామని. అసలు అప్పుడు ఎక్కడ కూడా ఇది ఆగిపోయిందని కానీ, రెన్యువల్ అవ్వలేదు అని కానీ, ఎంపీగా నేను ఎక్కడ నాకైతే రికార్డ్ అవ్వలేదు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉండింటే RDT సంస్థ కోసం నేను పోయి మాట్లాడగలిగిండేవాడిని. నాకు ఒకే ఒక సందర్భం ఏంటంటే ఇది వైల్డ్ మన అనిమల్ హస్బెండరీకి సంబంధించి, అనిమల్ వెల్ఫేర్కి సంబంధించి ఒక ఆగిపోతే ఆ లైసెన్స్ కోసం నేను పోయాను, వాళ్ళు ఇచ్చారు. నేను నేరుగా వెళ్ళాను, వెళ్ళి అడిగాను, ఆ సంస్థ చాలా గొప్పదండి, మీరు అనిమల్ వెల్ఫేర్ ట్రస్ట్ నుంచి మీరు ఇవ్వాల్సిన అప్రూవల్స్ రెన్యువల్స్ ఇవ్వలేదని నాకు తెలిసింది, మీరు ఇవ్వండి అంటే ఆఫీసర్ నన్ను కూర్చోబెట్టి మరుసటి రోజుకి ఇచ్చేసాడు.
దాదాపు 8,000 నుంచి 10,000 మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వీళ్ళ భవిష్యత్తు కూడా RDT భవిష్యత్తు మీదే ఆధారపడి ఉంటుంది. దీని మీద మీరేమంటారు?
అంటే వాళ్ళు ఎంప్లాయీస్ అంటే మీరు అన్నట్టు 8,000 మంది ఉంటే నేను ఎట్లా చూస్తానంటే 8,000 మందిని చూడను, నేను 8,000 కుటుంబాలుగా చూస్తాను.
అవును.
దాని భవిష్యత్తు ఉంటుంది. మొన్న కూడా ఒక ఆయన నాకు చెప్తూ ఉన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే RDT కారణం అంటే, నేను అన్నాను అక్కడ పనిచేసావా అని అడిగాను. లేదు అన్నాడు. నీకేమైనా వాళ్ళు ఇచ్చారంటే, అది కాదు, మా అన్న పనిచేశాడు, మా అన్న పనిచేస్తుంటే ఆయన జీతంలో నుంచి నాకు పంపాడు కాబట్టి నేను చదువుకున్నాను కాబట్టి నేను RDTకి రుణపడి ఉన్నట్టాను. అట్లా ఎంతో ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కడో స్పెయిన్లో మనం 10 రూపాయలు తీసి ఇవ్వలేని స్థితిలో మనం ఉండి, ఎక్కడో స్పెయిన్లో ఉండేటోళ్ళు లేదా అమెరికాలో ఉండేటోళ్ళు, మిగతా వాళ్ళు లండన్లో ఉండేటోళ్ళు, వాళ్ళు ఈ ప్రాంతం పేదరికాన్ని విని ఇల్లు కట్టించి వాళ్ళ పేర్లు కూడా ఉంటాయి వాటి మీద. అంత గొప్ప ఉన్నప్పుడు నాకు అర్థం కావట్లేదు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారని. అందువల్ల కేవలం ఎంప్లాయీసే కాదు, ఎంప్లాయీస్ కుటుంబాలు ఇబ్బంది పడతాయి. అప్పుడు ఎంప్లాయీస్ దగ్గర బంధువులు కూడా ఇబ్బంది పడతారు. అదొక్కటే కారణం కాదు, పేదలు ఎంత ఇబ్బంది పడతారు అనేది నేను అందుకే మొన్న చెప్పాను, RDTని ఎందుకు నువ్వు రక్షించుకోవాలంటే వాళ్ళు ప్లేట్లో అన్నమైనారని చెప్పాను.
సార్ నాకు అవును
ప్లేట్లో అన్నం అయ్యారు, మీ పొలాల్లో విత్తనాలు అయ్యారు, మీ పొలాల్లో ఎరువులు అయ్యారు అని చెప్పాను. మీరు హాస్పిటల్లో అంటే బిల్లులు అయ్యారు వాళ్ళు అని చెప్పాను. మన వాళ్ళకి క్రీడల్లో అయిపోయారు. ఎన్ని చోట్ల వాళ్ళు ఎన్ని రకాలుగా ఉపయోగపడ్డారు.
అవును.
గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ చేస్తుంది అంటే గవర్నమెంట్ చేయడం వేరు, RDT చేయడం వేరు.
కరోనా టైంలో RDT అంటేనే ప్రతి ఒక్కరు కరోనా టైంలో మేము బతకాలంటే RDT హాస్పిటల్లో చేరాలని పోటీ పడినారు.
పోటీ పడ్డారు, మేమే రికమెండ్ చేసి ఇప్పించాము. రెండో కరోనా వచ్చేసరికి మేము సూపర్ స్పెషాలిటీని డెవలప్ చేసుకున్నాము. నాకు ప్రతిసారి RDTకి ఆల్టర్నేటివ్ కనపడలేదు. మా కలెక్టర్ గారికి RDT హాస్పిటల్ని కనేకల్ అనుకుంటాను, కోవిడ్ సెంటర్గా మార్చాలా, ముఖ్యంగా కళ్యాణదుర్గం మార్చాలన్నప్పుడు నేనే అక్కడ కాన్పులకు డెలివరీస్కి ఇబ్బంది అవుతాయని ప్రజలు నాకు చెప్తే నేను మళ్ళీ చెప్పాను, మీరు ఇలా చేస్తే ఇలా కూడా అవుతాయని. మరి ఇప్పుడు వీళ్ళని కాపాడుకోవాలా, వాళ్ళని కాపాడుకోవాలా, రెండు చూడాలా.
అవును.
అట్లా ప్రతిసారి వాళ్ళకి లేదు. వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే వ్యక్తిగతంగా వాళ్ళకేం నష్టం లేదు. నేను మొన్న కూడా చెప్పాను అదే మాట, మ్యాన్చుఫేరర్ కానీ ఇంకోరు కానీ పేదరికం ఈ ఊర్లోనే లేదు, వేరే దేశాల్లో కూడా ఉంది, వేరే ప్రాంతాల్లో కూడా ఉంది. ఏమవుతుంది అక్కడ పోయి చేసుకుందాంలే అనుకుంటారు. కానీ ఈ ప్రాంతానికి ఇంత చేసే వాళ్ళు ఎవరు ఉంటారు అని నేను ఇంత 50-60 ఏళ్ళ శ్రమ కూడా ఏమైపోవాలా, ఇక్కడ ఉండే వాళ్ళు అది ఆలోచన చేయాలి.
ఇది దేశ రక్షణకు సంబంధించింది. దేశంలో వస్తున్న విదేశీ నిధుల వల్ల దుర్వినియోగం అవుతున్నాయి, అందువల్ల మేము ఫ్రీ చేస్తున్నాం అనేది కేంద్ర ప్రభుత్వం.
ఆ మాట చెప్పమను వాళ్ళని. ఎక్కడ దేశం, ఎక్కడ బార్డర్ ఉంది అనంతపురికి, ఏమి వీళ్ళు అక్కడికి వెళ్ళి చేసినారు, ఎవరు ఇక్కడ నుంచి దేశద్రోహులు తయారయ్యారు, వాళ్ళని ఆపండి, వాళ్ళని ఆపండి.
Not only RDT, కొన్ని వేల సంస్థలు.
ఇదొక యుద్ధమే, ఇదొక పేదరికానికి సంబంధించిన యుద్ధం. పేదరికం మీదనే యుద్ధం చేశాడు ఆయన. పేదరికం కంటే human right, poverty is the biggest largest human rights violation నా దృష్టిలో. మానవ హక్కుల ఉల్లంఘన ఏదన్నా ఉందంటే పేదరికం వల్లనే ఉంటుంది అని నేను గట్టిగా నమ్ముతాను.
అంతే.
ఇంకా అంతకంటే దాని మీద కూడా యుద్ధమే. మీరు యుద్ధ వీరులను తయారు చేయండి, పేదరికాన్ని నిర్మూలించండి. ఒకరిని ఒక కార్పొరేటర్ను ఒకరిని తయారు చేయడం కాదు కదా, వీళ్ళని కూడా తయారు చేయండి. నిజంగా కూడా అట్లాంటిది నేను ఎప్పుడు వినలేదు. ఒకవేళ వీళ్ళు విదేశీయులకి సంబంధించి ఇబ్బంది ఉందంటే అది చెప్పండి, దాన్ని సరిదిద్దండి. మొత్తం ఎందుకు తీసేయాలా? ఇప్పుడు పంట కూడా చీడపడుతుంది, దానికి ఏదో మందులు కొట్టి తీసేస్తాం, కలుపులు మొక్కలు ఉంటాయి తీసేస్తాం, కానీ మొత్తం పంట తీసేయం కదా. ఇదంతే. ఒకవేళ నాకు తెలియకుండా మీకు ఎలా అంటే నన్ను ఎన్లైటన్ చేయండి, నాకు లెటర్ రాయండి, లేదా నన్ను పిలిపించండి, నేను వస్తాను. నువ్వు తప్పు చేస్తున్నావు, భుజానికి ఎత్తుకోవద్దు, నువ్వు రా, నీకు చెప్పాల్సినవి ఉన్నాయి, లేదా వాట్సాప్లో పంపండి, నేను చదువుకుంటున్నాను. చదువుకొని నేను కూడా అప్పుడు ఏదన్నా ఉంటే ఇట్లా చేయకుండా ఉంటాను. ఇది నేను రాజకీయం చేయట్లేదు. రాజకీయాలకు కులాలకి మతాలకి అది వ్యతిరేకం. నేను రాజకీయంలోకి లాగట్లేదు దాన్ని. ఎప్పుడు ఇంతవరకు నేను వాళ్ళతో ఎప్పుడు కలవలేదు. నేను ఒకటే ఆలోచన చేస్తున్నానంటే RDT లేకపోతే ఈ ప్రాంతం ఏమైపోతుంది, ఈ పేదలు ఏమైపోతారు, దీన్ని రక్షించుకోవాలా. ఈ పార్టీలో నేను అది చెప్పాను, వాళ్ళకి నచ్చ చెప్పాను, నేను ఈ పని చేస్తున్నా.
రంగయ్య గారు, చాలా ఎన్జిఓస్ ఉన్నాయి, వాళ్ళు కూడా చాలా ధర్నాలు చేస్తున్నారు, రిలే నిరాహార దీక్షలు కూడా చేస్తున్నారు. నేను రోజు వార్తల్లో చూస్తుంటాను, సోషల్ మీడియాలో చూస్తుంటాను. వీళ్ళందరినీ కూడా మీరు కలుపుకోగలిగితే ఒక పెద్ద ఉద్యమంలో చేయొచ్చు
మీరే ఇందాకన్నారు కదా స్పందనే లేదని, మరి ఇప్పుడు ఇంతమంది ఉన్నారని చెప్తున్నారు.
అంటే నేను చూస్తున్న దాని ప్రకారం 20 మంది 30 మంది వాళ్ళ స్థాయిలో రిలే.
ఇప్పుడు అదే అందుకే కదా, అందుకే నేను పెద్ద వేదిక ఏర్పాటు చేస్తున్నా రోజుల తరబడి రమ్మనమనే చెప్తున్నా, నేను ఆహ్వానం పలుకుతున్నా. మీ ద్వారా కూడా, మీ కెమెరా ద్వారా, మీ ద్వారా కూడా వ్యక్తిగతంగా ఆహ్వానిస్తున్నా, రండి, నాకు అబ్జెక్షన్ లేదు, మీరు ఏ పార్టీ జెండా పట్టుకుని వచ్చినా అబ్జెక్షన్ లేదు, రెండో జెండా అయితే RDT పట్టుకోండి, మీ జెండా ఏదన్నా కానీ RDT ఎజెండా కావాలని నేను కోరుతున్నా. నాకు పెద్ద మనసు ఇచ్చాడు దేవుడు, నేను ఎంతమందినైనా కలుపుకుంటా. నాకేం ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు వచ్చి కూడా మేము చేస్తామంటే నాకేం అర్థం, నేను దాన్ని క్వశ్చన్ చేయడానికి లేదు. ఆ ప్రాంతంలో అందరికీ బాధ్యత ఉంది. ఇప్పుడు ఏకంగా కొన్ని వేల తీసుకున్నా నాకేం అభ్యంతరం లేదు.
రోజు నేను చూస్తుంటా వీడియోస్ లో 10 మందో 20 మందో రిలే నిరాహార దీక్షలు చేస్తుంటారు. కానీ ఆ 20 మంది గొంతు సరిపోవట్లేదు, వేల గొంతులు కావాలి దానికి.
అందుకనే నేను నా పరిధి ఎంత ఉంటుంది, ఒక కొద్ది మంది, ఒక నలుగురితో ఐదుగురు మందితో నాయకులతో మాట్లాడతాను, నా చుట్టూ ఉండే వాళ్ళకు నేను చెప్తున్నాను, వాళ్ళని రమ్మనండి అని చెప్పండి. నేను మీకు కెమెరా ద్వారా అప్పీల్ ఇస్తున్నాను, రండి, పెద్ద ఎత్తున చేద్దాం, కళ్యాణదుర్గంలోనే చేద్దాం. ఎందుకంటే RDT అది పురిటిగడ్డ, వేరే ప్రాంతంలో పోయి చేయాల్సిన అవసరం లేదు మనకి. చేస్తే మిగతా ప్రాంతం అంతా అక్కడికి వస్తే వాళ్ళు ఆలోచన చేస్తారు, ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురాకపోతే వాళ్ళకి అర్థం అయి ఉండకపోవచ్చు, లేదా వీళ్ళకి ఏం శత్రుత్వం ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఎవరైనా తప్పులు చేస్తారు. వ్యవసాయ చట్టాలే పెద్ద ఉదాహరణ. ప్రజలందరూ రైతులందరూ అన్ని రోజులు అడిగిన తర్వాత వాళ్ళు ఎన్నికి తీసుకున్నారు కదా. దీంట్లో బేసిజాలు ఎందుకు ఉండాలా? ఒక పీరియడ్కే కదా మీకు అధికారం ఇచ్చింటారు. ఆ పీరియడ్లో మీరు లాభం చేయండి, లాభం చేయలేకపోతే నష్టం ఎందుకు చేస్తారు? దాని గురించి అర్థం చేసుకోండి. ఒకవేళ నేను చేసే దాంట్లో తేడా ఉంటే అది చెప్పండి. మీరు చేసే వాటిల్లో ఇది మార్పు ఉందంటే నేను ఓపెన్గా ఉన్నా, నా దగ్గర సెల్ ఫోన్ ఉంది, కలవచ్చు, లేదా మెసేజ్ పెట్టవచ్చు, ఒకవేళ నా చుట్టూ ఉండే వాళ్ళతో కూడా చెప్పి పంపొచ్చు. కానీ చేయొద్దని మాత్రం చెప్పకండి, నేను చేయాలనుకుంటున్నా.
ఒకవేళ మీకు జూన్ 1వ తారీఖు లోపల రెన్యువల్ అయితే మీ ప్రణాళిక
thanks చెప్పేసి Thanks అని చెప్పేసి వదిలిపెడతాను అంతే. ఎక్కడ ఏ క్షణం ఏ ఇంటి దగ్గర నాకు ఆ మెసేజ్ చేరితే ఆ ప్రూఫ్ దొరుకుతూనే thanks to the government అని చెప్పేసి దాంట్లో ఏం నాకేం బేసిస్ ఏం లేదు.
రాష్ట్రంలోనూ ఎన్డీఏ గవర్నమెంటే ఉంది, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంటే ఉంది.
అవును, ట్రిపుల్ సర్కార్ ఉంది.
సో ఇక్కడ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియవని మీరు అంటున్నారు, తెలియకపోవచ్చు అంటున్నారు, కానీ ఖచ్చితంగా ఈ స్టేట్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు
అంటే తెలియకపోవడం కాదు, ఏమవుతుంది అనుకుంటున్నారు, ఏదో అవుతుందని జనాలు చెప్పాలి వాళ్ళకి.
ఓకే జనాలకి
చేయకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, అంత సులువుగా ఉండదని చెప్పాలి. అది ఏం కాదు అనుకుంటున్నారు వాళ్ళు, కానీ చాలా అవుతుంది, ప్రజలు మనం వ్యతిరేకంగా పోలేము. మన ఎంత ప్రభుత్వం సంఖ్య అంత చాలా చిన్నది, అది చాలా, కానీ చాలా పవర్ఫుల్, కరెంట్ తీగలాగా.
అవును
అందువల్ల దానికి కరెంటు తీసేస్తే ఏమవుతుంది? కరెంటు తీసేసేది ఎవరు? ప్రజలు.
అవును
ఇది ఇలాగే జరిగితే అది పోతుంది కరెంటు. అందువల్ల వాళ్ళకి తెలియదు, ఇక్కడ ఉండే వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు వెళ్ళిపోయి మాట్లాడారు కూడా కదా, నేనేం పోలేదు కానీ వాళ్ళు మాట్లాడారు కూడా, మేము కూడా కోరుకుంటున్నాం.
అవును.
నాకేమి దాంట్లో బేసిజం కానీ లేదా వాళ్ళు చేయకూడదని కానీ అట్లేగా అట్లేం లేదు. Thanks, ఒకవేళ నేను చేసినందుకే మీరు చేసినారని కూడా నేను చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు నాకు.
ఈరోజు పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ చదివాను, కొత్తగా అప్లై చేయండి, మళ్ళీ రెన్యువల్ కంటే కొత్తగా అప్లై చేయమని.
60 సంవత్సరాల నుంచి ఉన్న దానికి ఎప్పుడూ లేని ఇబ్బంది మళ్ళీ కొత్తగా ఎందుకు చేయాలా? ఇప్పుడు ఎలా ఉంటుందంటే అంజన్, ఇప్పుడు నువ్వు ఉద్యోగంలో ఉన్నావు, నేను ఇప్పుడు మళ్ళీ తీసేస్తాను, మళ్ళీ అదే జీతానికి మళ్ళీ అదే పోస్టుకి మళ్ళీ ఇస్తాను, మళ్ళీ అప్లై చేసుకుంటే ఇట్లా ఉంటుంది, అట్లే ఉంటుంది. ఏదో పైదో కిందిదో నీకు డిమోషనో ఎమోషనో ఏదో ఇచ్చన్నా చేస్తే అది వేరుంటుంది. కానీ అది ఏముంటుంది అంటే మేము ఇచ్చేటోళ్ళం మీరు తీసుకునేటోళ్ళనే దాని అర్థం ఏంటంటే ఎవరో కదా ఇస్తుంది, డబ్బులైతే ఎవరో ఇస్తున్నారు, మీరు పేపరే కదా ఇస్తున్నారు, పేపరే కదా ఇస్తున్నారు, ఇంకేమైనా ఇస్తున్నారా? నాకైతే తెలియదు ఇంకేమైనా ఇస్తున్నారేమో. 2001 కదా అడుగుతున్నారు ప్రజలు.
కానీ చట్టం ఒకటి ఉంటుంది, ఆ చట్ట ప్రకారమే నడుచుకోవాలి నిధులైనా మనం.
60 ఏళ్ళ నుంచి లేని చట్టం ఇప్పుడే కొత్తగా వచ్చిందా? అదేమన్నా ఈ మధ్య వచ్చి పెట్టినారా? 60 ఏళ్ళ నుంచి రాని దేశ భద్రతకో ఇంకో దానికో మతానికో కులానికో ప్రాంతానికో రాని ఇబ్బంది ఇప్పుడు వస్తుందా? అదే కదా నాకు అర్థం కాదు.
ప్రతి ఒక్కదానికి ఒక ఆడిటింగ్ అనేది ఉంటుంది కదండి. ఆ ఆడిటింగ్ ప్రకారము ఏ నిధులు దేని వినియోగిస్తున్నాం, దాన్ని దుర్వినియోగం అయినాయా, ఇట్లే ఈ యాంగిల్లో కూడా వాళ్ళకు ప్రభుత్వానికి
అదే యాంగిల్ ఉంటే అది సర్దిద్దుకొని చేసుకోవచ్చు కదా. మీరు వచ్చి కూర్చొని లేదా వీళ్ళని పిలిపించుకొని మీరు చేయాలి, ఇంత టైం పట్టకూడదు కదా. అసలు ఆగిపోయి అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అయ్యే పరిస్థితి రాకూడదు కదా. అది అల్టిమేట్ గా నేను ఏమంటానంటే మీరు చేసే పని వల్ల ఎవరు నష్టపోతున్నారు అనేది నేను వేస్తున్న ప్రశ్న. ఎవరు అల్టిమేట్ గా ఎవరు నష్టపోతున్నారు?
అల్టిమేట్ ప్రజలే నష్టపోతారు.
అది నష్టం లేకుండా చేయడానికి మీకు ఏమి ఇబ్బంది అవుతుంది? మీ ఆడిటో ఇంకోటో అన్ని టెక్నికాలిటీ కదా మీరు మాట్లాడుతున్నది, అన్ని టెక్నికాలిటీ కదా. మీరు ఏదన్నా అయి ఉంటే దాన్ని బట్టి దాన్ని చూడండి అని నేను అంటున్నా. నేను ఆ సంస్థని నేను మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను పార్టీలో ఉన్నాను కాబట్టి, పార్టీ వేదిక పెద్దది కాబట్టి నేను దీని మీద నుంచి మాట్లాడుతున్నాను.
అంతేగాని దీనికి పార్టీకి రాజకీయాల్లోకి లాగుతున్నామని ఎవరన్నా అంటే అది తప్పు. నేను ఎక్కడ లాగినాను, ఏమని లాగినాను? మీరు కూడా చేయాల్సిన పని నేను చేస్తున్నాను. నువ్వు రాజకీయాల్లో ఉన్నా లేదా నువ్వు కుల సంఘంలో ఉన్నా ప్రజా సంఘంలో ఉన్నా RDT విలువైనది అయినప్పుడు నువ్వు దానికోసం రావాలని నేను కోరుతూ ఉన్నా. నేనైతే ఇక్కడ ఏ పేపర్లో కానీ వేటిల్లో కానీ ఇట్లా చదవలేదు, వినలేదు. ఎప్పుడు రాని ఇప్పుడు ఇబ్బంది ఏమొచ్చింది అనేది నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
సార్, 50 సంవత్సరాల RDT సంస్థలో ఎంతో మంది లబ్ధిదారులు ఉంటారు. ఈరోజు దేశ విదేశాల్లో సెటిల్ అయ్యారు. వాళ్ళకి మీరు ఏమని పిలిపిస్తారు? మీ పాదయాత్రలో జాయిన్ అవ్వమని పిలిపిస్తారు?
ఒక గొంతు ఇవ్వమని చెప్తున్నాను. నాతోనే జాయిన్ అవ్వనక్కర్లేదు, ఎక్కడి నుంచైనా మీరు గొంతు ఇవ్వండి, ఆగిపోకుండా చూడండి. ఎందుకంటే మీ పేదరికం మీకు తగ్గిండొచ్చు, కానీ ఇంకా పేదలు చాలా మంది ఉన్నారు. మీరు తిరిగి మిమ్మల్ని ఏం డబ్బులు ఇంకోటో అట్లాంటి పద్ధతి ఏం లేదు ఆడ ఇవ్వమని. మిమ్మల్ని కేవలం రక్షించుకోండి. ఇప్పుడు అమ్మ లాంటిది అంతే, దాన్ని రక్షించుకోవాలా. రక్షించుకోకపోతే మనం ఉపయోగించుకుని వదిలిపెట్టిన వాళ్ళం అవుతాం, కానీ మన తర్వాత తరానికి ఇచ్చిన వాళ్ళం కాదు కదా. మీరు అన్నట్టు ఈ దేశం చాలా గొప్పదైపోయి అందరి దగ్గర పుష్కలంగా డబ్బులు ఉండి మనమే ఏ ఆఫ్ఘనిస్తాన్కో లేకపోతే ఏ స్పెయిన్కో డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉండి ఉంటే ఇంకా అంతకంటే గొప్ప ఏముంది? ఆ రోజు మనకి RDT లేకుంటే ఉండలే, మనమే ఇద్దాం, మనమే ఈ దేశానికి ఇద్దాం. ఏమైతుంది, ఏం చేస్తావు? అల్టిమేట్గా అయితే నువ్వు తీసుకుపోలేవు కదా, తీసుకొని కూడా రాలేదు కదా.
అంతే కదా.
ఆ మాత్రం జ్ఞానం ఉన్నా కానీ కూడా నడిచిపోతుంది కదా. ఇప్పుడు ఎవరో వాళ్ళు ఇస్తున్నారు, మనం ఇవ్వలేకపోతున్నాం. ఇప్పుడు నేనే చూస్తున్నా రోజువారీ కాలేజీలో అవసరాలు ఎంతమంది ఉన్నాయి ప్రజలకు ఉన్నాయి, హాస్పిటల్లో అవసరాలు ఎంత ఉన్నాయి, నేనే చూస్తున్నాను. నేనే ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను, వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు అలాంటివి ఇది చేసుకోవాలి?
RDT సంస్థ ప్రతి సంవత్సరం ఇంటర్ విద్యార్థులు ఒక 300 మందిని కార్పొరేట్ కాలేజీలో చదివించేది. ఈ సంవత్సరం నిధులు లేకపోవడం వల్ల ఆగిపోతుంది.
ఆగిపోతుంది. చాలా గొప్ప స్కీమ్ అది. కార్పొరేట్ ఎడ్యుకేషన్ అనేది రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చింది. మేము స్వయంగా నేను ఇచ్చినాను పిడి రంగయ్యగా, గవర్నమెంట్ డబ్బులే. ఆ రోజుల్లో 70,000 కట్టేవాళ్ళం ఒక్కొక్క స్టూడెంట్. ఎంత గొప్ప అసలు. ఆ పేద పిల్లల్ని తీసుకెళ్లి చైతన్య నారాయణ లాంటి వాటికి కట్టాము. ఇప్పుడు చైతన్య నారాయణ లాంటి వాళ్ళు ఇట్లాంటి సంస్థలకి ఏమిస్తున్నారు?
అవును.
వాళ్ళు ఏమిటంటే పరిస్థితి, కాలేజీల్లో పరిస్థితి ఏంటంటే చేతులతో కూడా డబ్బులు లెక్క పెట్టడానికి వాళ్ళకి వీలు లేదు. అంటే చాలా చెప్పొచ్చు, కానీ ఒక మాట ఏంటంటే మీరు పాలకులు కావచ్చు, మేము పాలితలు కావచ్చు, మేము రెడ్లు కావచ్చు, మీరు కమ్మలు కావచ్చు, మేము మాదిగలు కావచ్చు, మీరు మాలలు కావచ్చు, మేము వైఎస్ఆర్సీపీ కావచ్చు, మీరు టీడీపీ కావచ్చు, కానీ ఈ ప్రాంతం బాగుపడాలంటే మాత్రం ఖచ్చితంగా RDT ఉండాలి. అందువల్ల అందరూ అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా పేర్లు చెప్పి చెప్పొచ్చు, మీరు ఇది కావచ్చు, ఇది మేము కావచ్చు అని. కానీ ప్రతి ఒక్కరికి అవసరం ఈ ప్రాంతం బాగుపడాలంటే. ఏం చేస్తున్నాను, ఏం చెప్తున్నాను అనేది ఒకటే దృష్టిలో పెట్టుకోండి, మిగతావన్నీ మర్చిపోండి. కాపాడుకున్నామా ఓ నమ్మకము, ఓ సాధికారత వస్తుంది ఖచ్చితంగా. అందరూ ఇది అడిగినప్పుడు ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజల మాట వినాల్సిందే. అల్టిమేట్ ఈ దేశంలో ఎవరు సార్వభౌమాధికారులు అంటే ప్రజలే.
ఎవరు కాదు. అది చాలాసార్లు ప్రూవ్ అయింది. నేను ఎక్కడైతే రియల్ పవర్ ఉందో ప్రజ, ఆ సార్వభౌమాధికారులకి నేను అప్పీల్ చేస్తున్నా. మీరు బాధితులు కాదు, లేదా మీరు లబ్ధిదారులు కాదు, మీరు ప్రజలు. బాధితులు లబ్ధిదారులు కలిసి వస్తే ఇంకా మంచిది. ప్రజలు కలిసి వస్తే మాత్రం తొందరగానే అవుతుంది. అందువల్ల ఈ సంస్థ అది పురిటిగడ్డ. ఈ 70 నేను అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడెక్కడో బతికొచ్చి ఆడబడ్డాను ఈ టైంకి.
Kalyan,
ఒకటి నేను ఒక డెస్టినో లేదా ప్రావిడెన్స్ ఏ పేరన్నా పెట్టు, ఆ టైంలో నేను ఉన్నాను. నేను ఈ పని చేయకపోతే చరిత్ర క్షమించదు నన్ను. అది ఆ మాట మీకు కూడా అనిపిస్తుంది. మీరు అద్దంలో మీ మొహం చూసుకుని ఒకసారి ఆర్డిటికి పని చేయాలా వద్దా అనేది మీరు అనుకోండి. నాకెవరు అప్పచెప్పిన పని కాదు, ఈ ప్రాంతం అప్పచెప్పిన పని, ఈ ప్రజలు అప్పచెప్పిన పని.
thank you very much.